స్థల దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. గత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కాపాడిన మహోన్నతుడు ఎన్నో ఘనకార్యములను, అద్భుతములను, ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో చేస్తున్నాడు. మరి మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై వాక్యంలో మనం చూసినట్లయితే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు, కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకరిందుదురు. నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించేవారు తృణీకారం పొందుదురు అని దేవుడు ఈ యొక్క వాక్యంలో వాగ్దానంగా మనకు సెలవిస్తున్న మాట ఇది. ప్రియులరా, మన జీవితంలో ఎన్నో మార్లు దేవుని ఘనహీనపరిచే కార్యాలు మనం చేసి ఉండవచ్చు. అయితే దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు. మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఆయన గొప్ప కార్యములను ఈ భూలోకములో చేయాలని ఆశిస్తున్నాడు. కాబట్టి ఆనాడు ఇశ్రాయేల్ ప్రజల మధ్యలో దేవుడు ఆ కార్యాన్ని కోరుకున్నాడు. నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తానని దేవుడు అడిగి ఉన్నాడు. కాబట్టి మరి భూత వర్తమాన భవిష్యత్ కాలం ఉండే సర్వశక్తి గల దేవుడు గనక ఆయన ఎన్నడూ మార్పునందని దేవుడు. అన్ని కాలాలలో దేవుడు కోరుకొనుచున్న కార్యం ఏంటంటే, మన మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తానంటున్నాడు. అడుగుడి మీకు ఇస్తానన్నాడు, తట్టుడి తీయబడును. మరి అలాగా నన్ను ఘనపరచండి, నేను నిన్ను ఘనపరుస్తానని మరి ఇక్కడ ఇశ్రాయేలీలతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రియులరా, దేవుని యొక్క సన్నిధిలో మనము తండ్రిని ఎలాగా తెలుసుకోవాలి, ఎలాగ ఎరగాలనేది మనం తెలుసుకోవాలి. మరి బైబిల్ అంటున్నది ఒకటి యోహాను మూడు ఆరులో, మరి దేవుని దేవుని యందు నిలిచిన్నవాడు ఆయనను ఎరుగును, మరి పాపం చేసేవారు ఆయన ఎరగలేరు అంటున్నాడు. ఆయనను ఎరగలేరు, ఆయన గురించి తెలుసుకోలేదు ఇంకా అని కూడా. అయితే దేవుని తెలుసుకోవాలంటే ప్రియులారా, మన జీవితంలో ఆ మహోన్నతుని యొక్క ఆ మహిమ కార్యాలను, ఆ తండ్రికి ఘనపరిచే విధానాన్ని మనం తెలుసుకోవాలి. మరి దేవుడు కోరుకొనుచున్న మొదటి కార్యం ఏంటంటే, మరి ఆయన యొద్దకు వచ్చేవారు పరిశుద్ధులై ఉండాలి. పరిశుద్ధులు మాత్రమే ఆయనను ఘనపరచగలరు, ఆయన యొద్దకు చేరగలరు. కాబట్టి మన జీవితంలో దేవుణ్ణి ఘనపరచడానికి నేర్చుకుందాం. దేవుడు మనల్ని ఘనపరచును. God bless you. క్రీస్తులా తెలుసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు తండ్రి.
ప్రభువా, మీరు చెప్పినారు, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచుదనని. అవును తండ్రి, మరి దినాలలో ప్రతి ఒక్కరు కూడా అయా నిన్ను ఘనపరిచి నీ ద్వారా కలుగుతున్న ఆశీర్వాదం పొందినట్లుగా మీరు సహాయం చేయండి. కృపగల దేవుని చేతికి మమ్మల్ని అప్పగిస్తున్నాం. అయా, నీ నామాన్ని ఎప్పుడు ఘనపరుస్తూ నీ ద్వారా కలుగుతున్న ఘనత, మహిమ, ఐశ్వర్యం పొందుటకు ప్రతి ఒక్కరికి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.